Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. సో చాలా తక్కువగా ఉన్నప్పటికీ మరి ఈరోజు కానీ అన్ని తెలుసుకోవాలి, అప్డేటెడ్గా ఉండాలి అనుకునేటటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక ఫస్ట్ చూసినట్లయితే mega dsc లో పదకొండు వేల పోస్టులు ఉండనున్నాయి. ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు అయితే పంపింది. అనుమతి రాగానే అనుబంధ నోటిఫికేషన్ వేయనున్నారు. సో గ్రూప్ వన్ లాగా మనకు ఏంటంటే క్యాన్సిల్ చేసి కొత్తది వేయకుండా ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్కి అనుబంధ నోటిఫికేషన్ వేయనున్నారు. ఎందుకంటే దానిని క్యాన్సిల్ చే ఫస్ట్ ఉన్న దానిని క్యాన్సిల్ చేస్తే న్యాయపరమైనటువంటి చిక్కులు చాలా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఉన్నటువంటి నోటిఫికేషన్కే పోస్టులు కలిపేటటువంటి అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు విద్యా శాఖ అధికారులు మరి ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించారు. ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపిన వెంటనే ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయనున్నారనమాట. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు తెలిసిందే, ఐదు వేల ఎనిమిది ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టులను పెంచి భర్తీ చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగా మరి విద్యాశాఖ నుంచి ఖాళీల వివరాలను అయితే కోరింది. గత నోటిఫికేషన్లో లేని సారీ గత నోటిఫికేషన్లోని పోస్టులకు అదనంగా మరో ఆరు వేల పోస్టుల వివర వివరాలను మరి అధికారులు ప్రభుత్వానికి సమర్పించారు. అంటే ఇంకొక ఆరు వేలు అయితే ఖచ్చితంగా మనకు కొత్త నోటిఫికేషన్కి సారీ పాత నోటిఫికేషన్ అని చెప్పాలి. సో దానికి అదనంగా యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనకు ఈ పరీక్ష షెడ్యూల్ ఎప్పుడు ఉండవచ్చు ఏంటి అనేది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. వేకెన్సీ పోస్టులన్నీ కలిపి మరి DSC నోటిఫికేషన్ వేయాలి. తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం మరి ఆ రావుల రామ్మోహన్ రెడ్డి అన్న వాళ్ళు ప్రభుత్వానికి మరి వినతి పత్రం అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగ విరమణ తర్వాత కూడా ఖాళీ అయ్యే పోస్టులన్నీ కలుపుకొని DSC నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి వెయ్యాలని చెప్పేసి తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆ మరి రావుల రామ్మోహన్ రెడ్డి గురువారం మీడియాతో మాట్లాడారనమాట. సో గ్రూప్ వన్ తర్వాతే DSC నిర్వహించాలని చెప్పేసి, తర్వాత నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్స్కు నాలుగు నెలల సమయం ఇవ్వాలని చెప్పేసి కోరారు. ఏప్రిల్ లోపే మరి tet పూర్తయ్యే విధంగా చూడాలన్నారు. ఆన్లైన్లో కాకుండా మరి ఓఎంఆర్ బేస్డ్ ఓఎంఆర్ విధానంలో పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కోరారు. ఇంటర్ డిగ్రీలో మరి మార్కుల శాతాన్ని నలభై నలభైకి తగ్గించాలన్నారు. సో ఇంత ఇంత ముందుకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఉండే అనుకుంటా, సో అది ఫార్టీకి తగ్గించాలన్నారు. డిఎడ్ బిఎడ్ పూర్తి చేసి మరి tet tet పాస్ అయిన వారందరికీ మరి దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పారు. సో దిశ పేపర్లో రావడం జరిగింది ఈరోజు. సో ఖచ్చితంగా వీళ్ళైతే ప్రభుత్వాన్ని అయితే ప్రెజర్ చేస్తూ ఉన్నారు. రైట్.
సింగరేణిలో రెండు వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. సింగరేణి బొగ్గు గనుల సంస్థలో ప్రత్యక్ష నియామకాల పద్ధతిలో మరి రెండు వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీకి గురువారం నోటిఫికేషన్ అయితే జారీ అయింది. మేనేజ్మెంట్ ట్రైన్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మైనింగ్లో మరి నూట ముప్పై తొమ్మిది పోస్టులు, తర్వాత వివిధ విభాగాలలో ఉన్నటువంటి పోస్టులు అన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో దీనికి వచ్చేసి మనకు మార్చి ఒకటి నుంచి పద్దెనిమిది వరకు ఆన్లైన్లో దరఖాస్తులను మరి స్వీకరించనున్నారు. వైద్య అధికారి పోస్టులు మినహా మిగిలిన పోస్టులకు వయోపరిమితి ముప్పై సంవత్సరాలుగా పేర్కొన్నారనమాట. సో వైద్య అధికారి పోస్టుకు గరిష్ట వయోపరిమితి నలభై ఐదు సంవత్సరాలు పెట్టారు. సో అన్ని పోస్టుల విషయ విషయంలో చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు సంవత్సరాల ఐదేండ్ల గరిష్ట వయోపరిమితి కూడా మరి మినహాయింపు వర్తిస్తుందన్నమాట. సింగరేణి ఉద్యోగులకు మాత్రం ఎలాంటి వయోపరిమితి లేదు. పూర్తి సమాచారం కోసం ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ను మీరు మరి సందర్శించవచ్చు. కానిస్టేబుల్ శిక్షణకు ముప్పై శాతం అభ్యర్థులు డుమ్మగొట్టారంట. అసలు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నతాధికారులు కారణాలను అన్వేషిస్తున్నటువంటి పోలీసు నియామక మండలి. సో ఇది విచిత్రంగా అనిపిస్తుంది. ఎవడైనా కానీ జాబ్ వస్తే మరి జాబ్ వదులుకోరు కదా. దాదాపుగా ముప్పై శాతం మంది అభ్యర్థులు డుమ్మగొట్టారు. దాదాపుగా ఆల్మోస్ట్ ఒక మూడు వేల మంది. ఈ మూడు వేల మంది మరి ఆ ఎల్బీ స్టేడియం వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీద మరి నియామక పత్రాలు తీసుకున్న తర్వాత మరి ఎందుకు అక్కడ శిక్షణకు వెళ్ళలేదు? వీళ్ళందరూ ఎందుకు డుమ్మా కొట్టిరు అంటే వీళ్ళకు ఆల్రెడీ వేరే జాబ్స్ వచ్చాయా, లేకపోతే వీళ్ళపైన ఏమన్నా క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, ఎలా సెలెక్ట్ అయ్యారు వీళ్ళందరూ నిజంగా ఏంటి అనేది ఇప్పుడు ఆ ఉన్నతాధికారులు తలకాయ పట్టుకుంటారు. అసలు ఏం చేయాలి, బ్యాక్లాగ్ పోస్టులు అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఒకవేళ ముందే మేము వెళ్ళమన్నట్టుగా ఒక డిక్లరేషన్ ఇచ్చుంటే దాని కింద ఉన్నటువంటి అభ్యర్థులకు కనీసం జాబ్ వచ్చేటటువంటి అవకాశమైనా ఉండేది, వాళ్ళకు అవకాశం ఇచ్చేవాళ్ళు. దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది హాజరు కాలేదు. దీంతో కారణాలను అన్వేషిస్తున్నారనమాట. సో మనకు ఇప్పుడు ఆల్రెడీ త్వరలో ఒక రెండు వేల పోస్టులకు పైగా మేము ఆ పోలీసు శాఖలో కూడా పోలీసు నియామకాలు చేపడతామని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. సో ఈ బ్యాక్లాగ్ గనక ఒకవేళ ఏర్పడితే గనక ఈ యొక్క మూడు వేల ఈ యొక్క రెండు వేలు ఐదు వేల పోస్టులతోని మళ్ళా కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది సమ్మర్ టైంలో. గురుకులాల్లో మళ్ళీ బ్యాక్లాగ్లు తప్పవా? ఇక్కడ ఈ చూసినట్లయితే మనకు గురుకులాల్లో మరి అనేక రకాలైనటువంటి వివాదాలు వస్తున్నాయి. అసలు కరెక్ట్గా ఫాలో కాలేదు. అవరోహణ క్రమంలో పాటిస్తా భర్తీ ప్రక్రియ మొత్తం మరి పాటిస్తామన్నారు, అది కూడా కరెక్ట్గా చేయలేదు. మరి బ్యాక్లాగ్లు తప్పవా అన్నట్టుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పీజీటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు మరి డిఎల్ జేఎల్కు ఎంపికయ్యే ఛాన్స్ ఉన్నది. మరి దీంతో అత్యధికులు పీజీటీని వదులుకొని జేఎల్కి వెళ్ళిపోతారు, లేదంటే డిఎల్ వైపు మొగ్గు చూపుతారు. ఫలితంగా పీజీటీ పోస్టులు ఖాళీ అవుతాయి. దీంతో ఆ పోస్టులన్నీ బ్యాక్లాగ్ లో పడిపోతాయి. మరి దీంట్లో కూడా గురుకులాల్లో కూడా ఖచ్చితంగా బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే సరైనటువంటి క్రమంలో ఫిలప్ అయితే చేయట్లేదు. మళ్ళీ ఇవన్నీ పోస్టులు కలుపుకొని మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్లు సరైన క్రమంలో గనక భర్తీ చేస్తే ముందు వరుసలో వాళ్ళు గనక జాబ్ మాకు వద్దు అనుకుంటే గనక దాని వెనక ఉన్నటువంటి వాళ్లకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దాన్ని ఫాలో కావడం లేదు. గురుకులాలోని మరి ఆ గురుకుల ప్రిన్సిపల్ పోస్టుల ఫలితాలు కూడా విడుదల కావడం అయితే జరిగింది. రాష్ట్రంలోని తొమ్మిది గురుకులాల ప్రిన్సిపల్ ఉద్యోగాల పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ కు సంబంధించి ఈ ఉద్యోగాలకు మరి ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాలను tspsc తన అధికార వెబ్సైట్ లో పొందుపరిచిందనమాట. అది ఎప్పుడో మరి చాలా పాతది, ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. నేటి నుంచి గ్రూప్ వన్ దరఖాస్తుల స్వీకరణ. ఇక ఈ రోజు నుంచి గ్రూప్ వన్ నోటిఫికేషన్ కి సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరణ చేస్తున్నారు. సో అప్లై చేసుకోండి. సో ఇక్కడ మనకు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాల భర్తీకి ఈ నెల ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆన్లైన్ లో మరి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి tspsc తెలిపిందనమాట. సో దరఖాస్తుల సవరణకు ఎడిట్కి కూడా మనకు మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు అవకాశం ఉన్నది. ఈ ఏడాది మే లేదా జూన్ లో మరి ప్రాథమిక పరీక్ష ప్రిలిమ్స్ పెట్టనున్నారు. సెప్టెంబర్ లేదా అక్టోబర్ లో మెయిన్స్ పరీక్ష అయితే ఉండనున్నది గ్రూప్ వన్ సంబంధించి. జేఎల్ నియామక ప్రక్రియలో గందరగోళం, డెమోకు అనుమతించకపోవడంతో పలువురు అభ్యర్థుల ఆందోళన. గురుకులకు సంబంధించి అండి ఈ గందరగోళం అంతా. ఇక్కడ చూడండి, మనకు గురుకుల నియామక బోర్డు ఆధ్వర్యంలో డిగ్రీ జూనియర్ కళాశాలల అధ్యాపకుల నియామకాలకు ధృవీకరణ పత్రాల పరిశీలన కానీ తర్వాత డెమో ఇవన్నీ కూడా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో రెండు రోజులుగా జరుగుతున్నాయి. అయితే గురువారం వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం పోస్టులకు మైక్రోబయాలజీ, మయో మైక్రో సారీ బయోటెక్నాలజీ కోర్సులు చదివినటువంటి అభ్యర్థులను అనుమతించకపోవడంతో వారు ఆందోళనకు దిగారనమాట. సో నోటిఫికేషన్లో మరి అర్హత ప్రకారం పరీక్ష రాసి వన్ ఇస్ట్ టూ నిష్పత్తిలో మరి ఎంపికైనటువంటి ఆ ఎంపికైన తర్వాత డెమోకు ఎందుకు అనుమతించారని చెప్పేసి మరి అధికారులను నిలదీశారు. మరి ఇది మరి ఘోరం. ఆల్రెడీ ఎంపికైన తర్వాత ఖచ్చితంగా డెమోకి ఎలో చేయాల్సిందే. మరి అధికారుల నిర్లక్ష్యం ఏంటో దీనిపైన మరి అర్థం కావడం లేదు. ఇక రైల్వేలో టెక్నీషియన్స్ మొత్తం ఖాళీలు మరి తొమ్మిది వేల పోస్టులకు సంబంధించి రైల్వేలో ఒక నోటిఫికేషన్ కూడా జారీ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు ఇచ్చారు. చూడండి, మనకు ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం మార్చి తొమ్మిది నుంచి, దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఎనిమిది. Indian railways dot gov dot ఇన్లో మీరు చూడొచ్చు. దీని యొక్క పీడిఎఫ్ నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను అక్కడ షేర్ చేస్తాను, మీరు వివరంగా అక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఏఆర్ఓ సికింద్రాబాద్ పరిధిలో అగ్నివీరుల నియామకాలు కూడా చేపడతా ఉన్నారు. సో సికింద్రాబాద్లోని ఆర్మీ రిక్రూట్మెంట్ సంబంధించి, సో దీనికి కూడా సంబంధించినటువంటి అర్హతలు ఏంటివి, అసలు ఏమేమి కేటగిరీలు ఉన్నాయి, ఎప్పుడు చివరి తేదీ, ఎప్పుడు ప్రారంభం కానున్నది, ఇవన్నీ కూడా వివరాలు ఇక్కడ ఉన్నాయి. మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ దీని యొక్క పీడిఎఫ్ నేను అక్కడ షేర్ చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.